హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో స్కూల్ యూనిఫామ్ నుండి ప్యాంటు ఎలా ఈజీగా కుట్టాలో చూపిస్తున్నా. ఇది మధ్య ఆల్రెడీ నేను ముందు కటింగ్ వీడియో పెట్టానండి. ఇప్పుడు మధ్యలో కిస్తా దగ్గర ఇలాగ జాయింట్ వేసుకోండి. మధ్యలో నడుము దగ్గర కిస్తా భాగం అండి, అది వెనక పక్క భాగాన అది అండి. అది ఇలాగ పై కుట్టు ఒకటి వేసుకోండి. మనకు ఈ ప్యాంటుకు మొత్తం పై కుట్లు వేస్తూ ఉండాలంటే డబల్ కుట్టు కాకుండా సింగిల్ కుట్టు వేసి పై కుట్టు వేస్తుంటే లుక్గా ఉండేది. ఇప్పుడు మనం జాయింట్ అయిపోయింది. ఇది పై భాగానండి, నాలుగు ముక్కలు నేను చూపించాను కండి. ఇలాగా జాయింట్ చేసుకొని మొత్తం పై కుట్లు వేసుకోండి. అది పైన మనము నాడా వేసే క్లాత్ క్లాత్ అండి, అది చూపించింది. ఇప్పుడు దాన్ని సెంటర్ చేయండి, దీన్ని సెంటర్ చేసి మధ్యలో ఇది వెనక నడుము భాగం దగ్గర నుండి ఇలా కుచ్చు పెట్టేసుకోండి. చూడండి, మనకు రెండున్నర రెండున్నర ఇంచులు వచ్చిందండి ఎగస్ట్రా. ఇలాగ మీరు చూసుకోండి. నేను నాలుగు మడతల మీద మధ్యలో కటింగ్ పెట్టానండి, వీడియోలో కనిపించటం లేదు సరిగా. అదే మామూలుగా అయితే మీరు ఆ డాట్ ఈ డాట్ మధ్యలో కరెక్ట్గా కలిసినట్లు పెట్టుకోండి. అది అక్కడ వచ్చిందంటే డాట్ కనిపించట్ల వీడియోలో. ఇలాగా పెట్టేసుకోండి. మధ్యలో జాయింట్కి దగ్గర వేసేసి అటు ఇటు మనకు ఫ్రీలు పెట్టేసుకోండి. ఎందుకంటే కొంచెం ఫ్రీలు ఎక్కువ ఉందండి దీనికి. ఎందుకంటే బయట వెళ్ళే పిల్లలకు క్లాత్ ఎక్కువ ఉన్నా ఇలా లూజ్ ఉన్నా కూడా వాళ్ళకి పర్ఫెక్ట్గా బాగుండిద్దండి. ఏది ఈ విధంగా అయినా కూడా ఆడపిల్లలుగా అండి, అందుకనేసి నేను లూజ్ ఎక్కువే పెట్టాను. ఇలాగ పై కుట్టు వేసుకోండి మొత్తం. ఇప్పుడు మనం నడుము భాగం, నడుము కింద ఉండే భాగం మొత్తం అయిపోయింది. నాడా వేసే దగ్గర ఇలాగ పైన ఇలా సన్న కొంచెం దూరం కుట్టుకోండి. తర్వాత రెండు కలిపేసి ఇలాగా కిస్తా దగ్గర కుట్టు వేసు జాయింట్ వేసుకొని ఇలా పై కుట్టు కూడా వేసుకోండి. ఆల్రెడీ నేను నాడా ముందే కుట్టేశాను. ఇలా పెట్టుకుంటూ సర్దుకుంటూ ఇలాగ కుట్టేసుకోండి. మళ్ళీ లాగకండి, లాగితే మనకు లూజ్ వచ్చింది, లూజు సరిగ్గా రాదండి. అలా రాకుండా ఇలాగైతే పర్ఫెక్ట్గా వచ్చిందండి, కుచ్చు రాకుండా. ఇలాగ మొత్తం పైన నాడ కుట్టేసాక ఇప్పుడు చూడండి, మనకు పై భాగం కరెక్ట్గా సరిపోయింది, అయిపోయింది. ఇప్పుడు మనం కింద కింద ఫోల్డింగ్కు క్లాత్ లేదండి, వేరే క్లాత్ వేయాలి, అది పర్ఫెక్ట్గా సరిపోయింది. అందుకనేసి నేను రెండు ముక్కల ఒక క్లాత్ తీసుకొని ఇలా పై జాయింట్ చేశాను. తర్వాత ఇలా తిప్పేసి ఉల్టా మీద తిప్పేసి ఇలాగ రెండు పక్కల అటు ఇటు వేసేసేయండి. వేసి ఇలాగ మీకు వస్తే అలాగా క్రాస్ క్రాస్ కొంచెం వేసేయండి. కింద మందం బాగా వచ్చిందండి, ప్యాంటు లుక్గా ఉండిద్ది. ఒక అర ఇంచు లూజ్ వదిలేసి ఇలాగ కుట్టు వేసుకోండి. ఇంతేనండి, ఈజీగా చూడండి ప్యాంటు అయిపోయింది. ఒకసారి కాకుండా రెండు మూడు సార్లు వీడియో చూడండి, మీకు తప్పక అర్థమైద్ది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చేస్తున్న వాళ్లకు చాలా చాలా thanks. Comment చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. తప్పక వీడియో చూడండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంతే చూడండి, ఈజీగా ఎలా అయిపోయిందో ప్యాంట్ అండి.